రెండు చేతులు పట్టుకుని నాకు లాగండి.
ఇట్లా పట్టుకోకుండా
నేను ఆల్రెడీ తెచ్చుకున్నా కానీ మీరు ఏమన్నా అంటారు.
మెల్లగా.
రెడీ.
మెల్లగా కాదు, గట్టిగా లాగండి.
మొత్తం కిట్ ఒకటి చిన్నగా ప్లాన్ చేద్దామని కూర్చొని డిస్కస్ చేసుకొని ఏం తీసుకుందాం.
కిట్ తీసుకుందాం అందరం కలిసి.
Rolling, action.
Ice గోకి గోకి గుండు బాస్ని గోకుతున్నావా? నువ్వు గోకితే గోకించుకునే రకం అనుకుంటున్నావా? ఐసు పుల్ల ఐస్ అయింది. నువ్వు రా.
గుండు బాస్, గుండు బాస్.
ఐస్ కావాలా?
అరటిపండు కావాలా?
గుండు బాస్ కట్టు మీ మీద పడుతుంది.
మూసుకో.
నువ్వులేనన్నా ఆనంద్.
వచ్చింది వచ్చింది.
దూరిపోయి.
ఇప్పుడు దాకా కింద ఉంది గొడుగు, ఇట్లా ఈ చేయలేదు నాకు తెలీదు. ఎండలో నుంచొని ఉన్నా ఇప్పుడు.
ఆడేమో కార్ డోర్ తెచ్చి కింద వచ్చి పడ్డాడు అట్లా ఆ రకంగా.
Rocky bye, Rocky bye.
Hero look.
మరి అట్టుపండి.
Rocket net.
Yes.
Hero.
Same.
అరటిపండు కూడా కావాలి. ఇది పోతుంది, ఒకటే దెబ్బకి వెళ్ళిపోతుంది.
ఇంకోటి రెడీ అక్క.
క్యాచ్ పట్టుకో, అట్టుకోండి. క్యాచ్ పట్టుకుంటే తినొచ్చు.
శ్వేత పట్టుకోవాలి.
అదే చెప్తున్నా కదా, తినొచ్చు అని. మీరు అక్కడ ఆడుకోవాలి.
కంటిన్యూషన్. వాడు చిన్నోడు కూడా.
అరే చరణ్, రారా.
ఆడుకోవాలి. ఇగో.
సీన్ చాలా బాగా వచ్చింది. నేను
స్పెట్స్.
మిస్ అవుతాను.
వెళ్తున్నాం.
ఇప్పుడే రావడంతో కొంచెం హైలైట్ అయింది.
పొజిషన్.
గుండు బాస్.
రెడీ రెడీ.
గుండు బాస్, ఐస్ కావాలా అరటిపండు కావాలా? నువ్వు చెప్తానా డైలాగ్?
గుండు బాస్.
నేను ఎక్కడ వేయాలా?
అరటిపండు కావాలి.
అరటిపండు అది.
చేసేయండి.
అన్న, గట్టిగా
క్యాచ్ పట్టుకోవాలి.
ఓకే ఓకే.
అంత దూరం కాదు ఈడ.
పక్కకు వచ్చి ఎందుకు, నువ్వెందుకు పక్కకు వచ్చి?
మీరు వచ్చేయండి, తాగిద్ది.
నీకు ఖచ్చితంగా మొహాన్ని తగులుతుంది.
తాగిద్ది.
వాళ్ళ తగిలినా
ఫేస్కి కొడతారు ఇక. నాకు తెలుసు.
Ready ready, position.
Sir, ఆకలి అవుతుంది నాకేంటి సార్?
రెడీ అన్నా?
నేను సగం ఇస్తాను, ఇది కాదు.
Silence. Ready, rolling.
హెడ్గా.
Action. గుండు బాస్, గుండు బాస్, ఐస్ క్రీమ్ కావాలా అరటిపండు కావాలా?
వంద కావాలి, వంద కావాలి.
ఎవరు కదా.
రైట్, మళ్ళీ ఇప్పుడు వేద్దాం. అది అదే అట్టుపండి. క్యాచ్ క్యాచ్ పట్టుకొని
చేసే రకం కాదు. చెప్పే రకం ఆయన.
క్యాచ్ పట్టుకుంటారు. లాక్కుంటూ వెళ్తున్నప్పుడు క్యాచ్ పట్టుకోవాలి. ఏమన్నా ఏంటి ప్రాబ్లం?
ఆహా, నేనేమన్నా.
ఆహా, లాక్కుంటూ వెళ్తున్నప్పుడు దీన్ని క్యాచ్ పట్టుకోవాలి.
డౌన్ చేయి, గుచ్చుకుంటుంది.
పట్టుకుంటావా క్యాచ్? స్లోగానే వేయి, అట్లా వేయండి. మీ ఇద్దరు కాంబినేషన్. లాక్కుంటూ వెళ్ళినా నువ్వు పట్టుకొని ఉండు బాస్, అరటిపండు ముద్దు పెట్టుకొని ఇలా వేయి.
అరటిపండును
ఆగండి ఆగండి, ఆడికి పోతున్నారు.
రెడీ. కొంచెం అయిన తర్వాత వేయనా, కొంచెం లాగిన తర్వాత ఒక రెండు అడుగులు వెళ్ళని, అప్పుడు వేసి. ఎక్కడ ఫోకస్ ఎక్కడ పెట్టుకుంటా పాయింట్?
ఏమైనా
ఇక్కడ పెట్టుకుంటే ఎట్లా? కొంచెం రెండు అడుగులు లాగుతుంది.
నేను పోతా.
పో, రైట్, రెడీ, మూడు. నువ్వు డైరెక్ట్ వెళ్ళిన చేతికి వేయాలి.
రెడీ.
చేతికి వేయాలి. రెడీ.
రెడీనా?
రెడీ.
Rolling, action.
Action. నువ్వు అదన్నా సరే గుండు బాస్ లేదుగా. గుండు బాస్ అనాలి, గుండు బాస్.
చెప్పలే మీరు.
చెప్పాను నేను.
చెప్పలేదమ్మా, చెప్పాను.
సూపర్, ఇద్దరు బాగా చేశారు. పట్టుకొని గుండు బాస్.
పెట్టేటప్పుడు అనాలా?
పట్టుకున్నావు, గుండు బాస్. అది.
బాగా చేసిస్తుంది.